జగన్మోహన్ రెడ్డి గారి మీద, తన రాజకీయ జీవితం మీద ఒక సినిమా తీవాలి అనుకున్నప్పుడు, అది కూడా జగన్మోహన్ రెడ్డి గారిని దర్శకుడు రెండుసార్లు పిలిపించుకొని చాలాసేపు మాట్లాడి అంత సీరియస్నెస్ ఆ సినిమా చుట్టూ క్రియేట్ అయినప్పుడు దర్శకుడు, సినిమా బృందం మరెంత సీరియస్గా ఆ సినిమా తీవాలి. జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ జీవితం అంతా మొత్తం మాసు అండ్ సీరియస్నెస్ కూడుకున్నదే కదా. మొత్తం ఆయనంతా ఒక ఎమోషనల్గా జనానికి కనెక్ట్ అయిందే కదా. ఆయన మీద జరిగిన కుట్రలు, కుతంత్రాలు, అందరి మూకుమ్మడి దాడులు, వ్యవస్థలు మొదలుకొని అందరికీ తెలిసిందేగా. అటువంటప్పుడు ఒక ఆ సీరియస్నెస్ అనేది హై పిచ్లో ఉండాలి ఇలాంటి సినిమా తీవాలనుకున్నప్పుడు. ముఖ్యమంత్రి గారు రెండుసార్లు మాట్లాడారు పిలిచి, కానీ ఈ సినిమా విడుదల చేస్తామన్న దగ్గర నుంచి ఇప్పటి వరకు రామ్ గోపాల్ వర్మ గారి ఆ ప్రచార చిత్రాలు, ఆయన ఏమంటారు చేస్తున్నటువంటి ట్వీట్లు కొన్ని సీరియస్నెస్ కథ పక్కన పెడితే ఎంత సిల్లీగా ఉంటున్నాయంటే అంత దారుణంగా ఉంటూ ఉన్నాయి. సినిమా ఎంత సీరియస్నెస్ ఇవ్వాలి నాకు అనిపిస్తుంది. మరి వ్యూహం సినిమాలో మరి ఏమన్నా ఉందో లేదో, రిలీజ్ అయినా పెద్ద ఫాయిదా లేదనుకున్నారేమో, రిలీజ్ కాకుండా ఉంటే బెటర్ ఏమో అని చెప్పి రామ్ గోపాల్ వర్మ కూడా అనుకున్నారేమో అనిపిస్తుంది నాకు. ఎందుకని ఇప్పుడు ఈ సినిమా మా గౌరవ ప్రతిష్టలకు భంగం వాటిల్లుతుంది అని నారా లోకేష్ సెన్సార్ బోర్డుకు సర్టిఫికేట్ ఫిర్యాదు చేసిన తర్వాత ఫైనల్గా కొన్ని సీన్లు తొలగించి సెన్సార్ సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాత కూడా నెక్స్ట్ నారా లోకేష్ తెలంగాణ హైకోర్టులో ఒక పిటిషన్ వేసి ఈ సినిమాను ఆపేయండి అని చెప్పి పిటిషన్ వేస్తే ఆ తెలంగాణ హైకోర్టులో విచారణ జరిగే ఆ డ్యూరేషన్లో కూడా దర్శకుడు రామ్ గోపాల్ వర్మ ట్విట్టర్లో బర్రెలకు దున్నపోతలకు చంద్రబాబు నాయుడు గారు తలకాయ తగిలిచ్చి, లోకేష్ తలకాయ తగిలిచ్చి, పవన్ కళ్యాణ్ తలకాయ తగిలిచ్చి ట్వీట్లు చేశారు అంటే ఎంత దారుణం. వీళ్ళ గౌరవ ప్రతిష్టలకు భంగం వాటిల్లుతుందని కోర్టు పరిధిలో విచారణ ఉన్నప్పుడు కూడా ఇలా ఇన్సల్ట్ చేయాలా అంటే దాని అర్థం ఇక ఆ సినిమా రిలీజ్ కాకూడదని చెప్పి వీళ్ళకు ఉన్నట్లే కదా. లోకేష్ ఏ కారణంతో అయితే తెలంగాణ హైకోర్టులో పిటిషన్ వేశారో అదే కారణానికి వీళ్ళు సాక్ష్యాలు ఇచ్చినట్లు కాదు. ఇది ఒక పార్టీ ప్రయోజనాల కోసం తీస్తూ ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ ప్రయోజనాల కోసం తీస్తూ ఉన్నారు.
మమ్మల్ని ఇన్సల్ట్ చేస్తున్నారు, మా గౌరవ ప్రతిష్టలను నాశనం చేసే ఎత్తుగడతో సృజనాత్మకత, భావ వ్యక్తీకరణ అని సినిమా మీడియంను వాడుకుంటున్నారు అని అటు నారా లోకేష్ క్యాంపు హైకోర్టులలో సెన్సార్ బోర్డుకి ఫిర్యాదు చేసే క్రమంలో ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ అని ఒకటి పెట్టి మొత్తం వైసీపీ మంత్రులతో, వైసీపీ నాయకులతో పూర్తిగా దాన్ని నింపేసి ఆ వేదిక మీద నుండి రామ్ గోపాల్ వర్మ మాట్లాడిన మాటలు కూడా అంత సిల్లీగా బర్రెలు కాసుకునే పవన్ కళ్యాణ్ ఎందుకు ఇదంతా? సినిమా సీరియస్గా తీయాలనుకున్నప్పుడు ఆ సీరియస్నెస్ అనేది మెయింటైన్ చేయాలి కదా. నువ్వేదైనా ట్రైలర్లో ఉంటే కొన్ని కొన్ని ట్రైలర్లో చూపించవద్దు. అండ్ ఈ ట్వీట్లు గీట్లు చాలా స్ట్రిక్ట్గా సీరియస్గా ఉండాలి. ఓ సినిమా రిలీజ్ అయిపోయింది అనుకో, ఇంకా అప్పుడు ఆ సినిమాలో ఏమేమి పైత్యం ఉందో జనాలు చూస్తారు. తర్వాత వాళ్ళు కోర్టుకి వెళ్ళినా ఇంకేమైనా అప్పటికి చూసే వాళ్ళందరూ చూసేసి ఉంటారు. ఇలా ఒక సినిమాను ప్లాన్ చేస్తారు. కానీ అరే జగన్ మీద తీసే అంత సీరియస్ సినిమాను కూడా ఎంత లో గ్రేడ్ ప్రమోషన్లు, ఎంత లో గ్రేడ్ మెంటాలిటీ, ఎంత లో గ్రేడ్ ట్వీట్లు ఇవి. హట్ ఇలానా వే ఇదా? ఏదైనా కనుక ఇంకా చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్, నా లోకేష్ను పూర్తిగా ఇన్సల్ట్ చేసి అవమానపరిచి ఇంకేదో దారుణంగా ఉత్తుతూ ఒక సాడిస్టిక్ ఆనందాన్ని పొందాలనుకుంటే సోషల్ మీడియాలో మీమ్స్ చేసుకుంటే అయిపోతుంది కదా, దానికి సినిమా ఎందుకు? ఎంత సీరియస్నెస్ ఉంది జగన్మోహన్ రెడ్డి గారి పొలిటికల్ లైఫ్లో, దాన్ని ఎట్లా ఎస్టాబ్లిష్ చేయాలి, దాన్ని ఎట్లా ఎస్టాబ్లిష్ చేయాలి? అదంతా పక్కన పెట్టేసి ఏందయ్యా ఇది, ఇంత దారుణంగా ఏంటిది? చివరికి హైకోర్టు కనుక బ్రేకులు వేసా. ఈ మాత్రం సంబరానికి మళ్ళీ ముఖ్యమంత్రి అన్న పిలిపించడం, ఇంకోసారి వెనకడోర్ నుంచి పిలిపించి కలవడం సరిపోయింది.